Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ విషయంలో ఎలాంటి యొక్క నమ్మకం కంట్రోల్ చేస్తుంది? ఇంట్లో ఇద్దరి విషయంలో పరువు తీయాలని ఒక వ్యక్తి అనుకుంటున్నారు. అది వాళ్ళ జీవితాన్ని ముందుకు వెళ్లకుండా ఆపుతుంది, వాళ్ళని స్టక్ చేసేస్తుంది. వాళ్ళు నిజానికి లోకాన్ని చూడలేకపోతున్నారు. వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఇంకొకరి పరువు తీయాలి అని చెప్పి, అది జరగదు జరగదు అన్న విషయాన్ని వాళ్ళు గమనించుకోలేకపోతున్నారు. జరిగేది అయి ఉంటే ఎప్పుడో జరిగేది, అది జరగదు కాబట్టే ఎన్నిసార్లు ప్రయత్నించినా జరగట్లేదు. ఓకేనా? జరగట్లేదు అంటేనే అది ప్రొటెక్షన్, ఇంకెప్పటికీ కూడా జరగదు. ఆ పనిని ఆపేస్తేనే వాళ్ళ జీవితంలో ముందుకు వెళ్తారు. ఎందుకంటే చేయాలనుకున్న పనిలో ముందుకు దారి లేదు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 111 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.